జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నిన్న తిరుపతిలో పవన్ కళ్యాణ్ గారు సనాతన డిక్లరేషన్ సందర్భంగా ఒక మాట చెప్పారు. మీరు హిందువులే, మాట్లాడడానికి ఎందుకు భయం అంటే కష్టం వచ్చినప్పుడు. ఆ మాట రోమాంచితం. ఏ నాయకుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎవరు మాట్లాడలేదు ఇటువంటి విషయాలు. ఎందుకంటే హిందువులు ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారు. 8 కోట్ల మంది ఈరోజు హిందువులు 711 నుంచి ఇప్పటి వరకు చనిపోవడం జరిగింది, చంపడం జరిగింది. ఎక్కడి నుంచి పారిపోతాం? ఇండోనేషియా నుంచి పారిపోతామా? ఆఫ్ఘనిస్తాన్ నుంచి పారిపోతామా? పాకిస్తాన్ నుంచి పారిపోతామా? బంగ్లాదేశ్ నుంచి పారిపోతామా? కేరళ నుంచి పారిపోతామా? బెంగాల్ నుంచి పారిపోతాం? ఎక్కడి నుంచి పారిపోతాం? గట్టిగా నిలబడాలా. ధైర్యం ఉంటే తలబడతాం, లేదంటే గట్టిగా మాట్లాడతాం. మాకు జరిగేటువంటి కష్టం, మనకు జరిగేటువంటి కష్టాన్ని ఎలుగెత్తి చాటుతాం. ఈ విషయమే నేను గత 30 సంవత్సరాల నుంచి హిందూ ధర్మం కోసం ఎలుగెత్తి చాటుతున్నాను, ఆ ప్రయత్నం చేస్తున్నాను. ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ఆ రోమాంచితమైనటువంటి ఆ ఉపన్యాసంలో ఈ చిన్న మాట ఎంతోమందికి ప్రేరణదాయకము, రెచ్చగొట్టడం కాదు, ప్రేరణదాయకమని తెలియజేస్తుంది. ఎందుకంటే హిందువులకు ఉన్నది ఒకే దేశం. ఆ దేశంలో తరిమి వేస్తుంటే చూస్తూ కళ్ళు మూసుకోవాలా? ఈరోజు అఖండ భారతం అని చెప్పబడే గాంధార దేశం అంటే ఆఫ్ఘనిస్తాన్ నుంచి బర్మా వరకు 52% భూభాగం కోల్పోయినాం. ఇంకా 48% మాత్రమే మన చేతిలో ఉంది. ఇప్పుడు కూడా ఎక్కడికి పారిపోతాం? ఎలుగెత్తి మాట్లాడాలా? అది విషయము. ఆయన చెప్పినటువంటి ఎందుకు భయపడతారు అనే దానికి నేను పూర్తిగా సమర్థిస్తాను. హిందువునని గర్వించు, హిందువునని జీవించు, హిందువుగా జీవించు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.